Hi friends, నేను మీ శ్రావణిని. ఈరోజు పొలానికి వచ్చామన్నమాట. అలాగే మీ అందరూ చూపిద్దామని చెప్పేసి వీడియో తీయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఆముదం అన్నమాట. ఆముదాల చెట్లు చాలా బాగున్నాయి కదా. పొలంలో అంతా కంకిలు వచ్చాయన్నమాట. చివరి సైడ్కి అన్ని చెట్లు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద చెట్లు అనమాట. చూసేదానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది గుమ్మడి అనమాట. అక్కడ మా వారు మొక్కలన్నీ చూస్తున్నాడు అనమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో పొలం ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. వ్యూ బాగుంది కదా. పిల్లలు రేగ్గాయల కోసం అని చెప్పేసి కర్రతో కొడుతున్నారనమాట రేగి చెట్టుని. రేగ్గాయలు చూపిస్తున్నాడు వాళ్ళ డాడీకి. ఇక్కడ నాకు ముళ్ళు గుచ్చుకుంది డాడీ అని చూపిస్తున్నాడు అనమాట. చూడు డాడీ రేగ్గాయలు అని చూపిస్తున్నాడు అనమాట. వాళ్ళ డాడీకి పోతే మమ్మీకి ఇప్పు అని చెప్పేసి నాకు తీసుకొచ్చి ఇస్తున్నాడు. ఇంకా కావాలంట రేగి చెట్లు. ఎక్కడ రేగి చెట్లు కనపడినా కానీ కర్ర తీసుకొని కొడుతూ ఉన్నాడు అనమాట. కొట్టడము మళ్ళీ సైడ్కి రావడం అనమాట. ఇది చూపించేది కూడా మా పొలమే అనమాట, మా తాత వాళ్ళది. గుమ్మడి వేశారనమాట. చాలా బాగుంది కదా చూసేదానికి వ్యూ మాత్రము. తాటి చెట్లు అనమాట అవి మొత్తము. అక్కడ చూసేదానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అక్కడ నేరేడు చెట్టు అనమాట, పెద్ద చెట్టు. ఆ చెట్టుకు కాయలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇదే మా ఊరు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇక్కడ కంది అనమాట, కంది మొక్కజొన్న వేసారనమాట. మొక్కజొన్న చాలా ఎత్తుగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది చూసేదానికి మాత్రము. అందుకే వీడియో తీశానమాట. కనపడుతున్న విలేజే మా విలేజ్ అనమాట. చూడండి మా విలేజ్ ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ వేరే చోట దగ్గరికి వచ్చామన్నమాట. గుమ్మడి వేసామన్నమాట. గుమ్మడి వేస్తే అక్కడ రేగు చెట్టు ఉందన్నమాట. మళ్ళీ ఆ రేగు చెట్టు కాడికి వచ్చి కర్ర తీసుకొని కొడుతూ ఉన్నారనమాట. డాడీ రా నాకు కోసిద్దురా రేగు పళ్ళు అని చెప్తున్నాడు అనమాట వాళ్ళ డాడీకి. ఆ రేగు చెట్టు మాత్రం చాలా పెద్దదన్నమాట. ఇప్పుడు కాదు కానీ నా మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుంది, అప్పటి నుంచి ఉందన్నమాట. ఆ చెట్టు అలానే ఉంది. కాయలు మాత్రం తీయగా ఉంటాయి, బాగుంటాయి కాయలు మాత్రము, రేగిపళ్ళు. అదిగో మా వారు వచ్చి కాయలు కోసిస్తున్నారు అనమాట. చూడండి చెట్టు చాలా పెద్దది. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, అదంతా మా పొలమే అనమాట. దాంట్లో గుమ్మడి వేసామన్నమాట. కర్రతో కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్ చెట్టుని. గుమ్మడి తోట అనమాట ఇది కూడా.
మా తోట పక్కనే శనగ తోట ఉందన్నమాట. శనగలు తీసుకొని వచ్చాను అనమాట. తీసుకొస్తే పెద్దోడు తింటున్నాడు, చిన్నోడు చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నాడు. గుమ్మడికి నీళ్ళు కడుతుంటే వీళ్ళు పిల్లలు చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు. వాటర్లో దిగి వాటర్లో ఆడుతూ ఉన్నారనమాట. చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు. ఇక్కడ ఆ మట్టి అంతా పూసుకుంటూ చూడండి ఇక్కడ ఎట్లా ఆడుతున్నారు పిల్లలు. వద్దు రాండమ్మ అంటే లేదంట, అక్కడ ఆడతారంట ఆ మట్టిలో దిగి, రమ్మంటే నేను రాను అని చెప్తున్నాడు అనమాట. ఇంట్లో.